ఉన్నాయి. తిరస్కరించి ధిక్కరించి ఏ అధికారి పనిచేసినా వారి మీద కేసులు అవుతాయి. అది కలెక్టర్ దగ్గర నుంచి ఎవరి వరకైనా సరే సెక్రటరీ గ్రూపులు, ఆ, క్రైస్తవ నాయకులు ఎవ్వరు కూడా ధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎటువంటి చిన్న చేంగుట్టేటటువంటి పరిస్థితి కలిగిన క్రైస్తవ్యానికి ఎఫ్ఎఫ్సిఐ క్రిస్టియన్ నేషనల్ ఆర్గనైజేషన్ ఉంది. దీని మీద స్పందించడానికి ఉన్నటువంటి ఎఫ్ఎఫ్సిఐ అడ్వకేట్లు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎవడో పెద్దిరెడ్డి ప్రసన్న కుమార్ అనేవాడు, అధికారులు వినండి, ఈ పప్పులు ఏమీ ఉడకవు. ఎవరైతే సర్వేలకు ఆర్డర్స్ జారీ చేస్తున్నారో వారిపై ప్రైవేట్ కేసులు వేస్తున్నాం. అలాగే ఆ, హైకోర్టు పర్మిషన్ లేని చర్చిలన్నింటినీ తీసేయాలి అని చెప్పి చక్కగా ఈ అడ్వకేట్లు అందరూ, సనాతన ఆ అడ్వకేట్లు అందరూ వెళ్ళారు. వెళ్తే వాళ్ళందరికీ దిమ్మ తిరిగిపోయేటటువంటి విషయం ఏంటి అని అంటే, ఎట్టి పరిస్థితుల్లో సర్వేలు చెయ్యొద్దు, మతపరమైనటువంటి సర్వేలు చెయ్యొద్దు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామంలో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను పీటర్ పుట్ట, ఎఫ్ఎఫ్సిఐ. నా phone number eight four triple nine triple four six four. ఈ మధ్యకాలంలో క్రైస్తవ సమాజంలో వాట్సాప్ గ్రూపుల్లో అలాగే ఫేస్బుక్ గ్రూపుల్లో వైరల్ అవుతున్నటువంటి ఒక విషయం, ఎవరో ఒక వ్యక్తి, ఆ, పెద్దిరెడ్డి ప్రసన్న కుమార్ అనే వ్యక్తి ఆర్టీఐ పిటిషన్ వేశాడు క్రైస్తవుల మీద, క్రైస్తవ చర్చిల మీద ఆ, అనే విషయం బాగా వైరల్ అవుతూ ఉంది. ఇది ఒకసారి వీక్షించండి. ఓకే, దీన్ని నేను ఇప్పుడు చదువుతూ ఉన్నాను. ఈ విషయం ఏంటి అని అంటే, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణం పదకొండవ వార్డు రామయ్య హాల్ వీధి నివాసి శ్రీ ప్రసన్న కుమార్ ఆ, పెద్దిరెడ్డి గారి దరఖాస్తు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు జిల్లాల పరిధిలోని అన్ని పంచాయతీల్లో ఉన్న క్రైస్తవ చర్చిలకు కలెక్టర్ వారి అనుమతులు ఆ, ఉన్నవి లేనివి సమగ్ర విచారణ జరిపి అనుమతులు లేకుండా నిర్మించి నిర్వహిస్తున్న క్రైస్తవ చర్చిలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇది ఎక్కడికి పంపించారు అని అంటే, మన డిప్యూటీ ఆ, కలెక్టర్ గారు అయిన డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి పంపించారు. పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి ఆ ఆ ఆఫీస్కి పంపించడం జరిగింది. వారు ఏం చేశారంటే, ఓఎస్డి ఆనంద్ గారు ఓఎస్డి ఆనంద్ గారి పేరు మీదుగా ఈ ప్రతి జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీసులకి పంపించడం జరిగింది. ఆ కలెక్టర్ ఆఫీసుల నుంచి వచ్చినటువంటి పిటిషన్లో ఇది ఒకటి, విజయనగరం కలెక్టర్ వారి కార్యాలయం. అలాగే వారు ఎక్కడికి పంపించారు అని అంటే ఆ జిల్లా పంచాయతీ అధికారికి పంపించారు. అక్కడి నుంచి ఇది మండల రెవెన్యూ ఆ, మండల రెవెన్యూ ఆఫీస్కి వచ్చింది ఇది ఈ సీలు. అలాగా step by step collector office, అలాగే ఈ కలెక్టర్ ఆఫీసు ప్లస్ ఆర్డిఓ, జిల్లా పంచాయతీ ఆఫీసు, అలాగే మండల ఆఫీసు, మరొకటి ఇలాగా పంపించి వీటిపై చర్చిలపై చర్యలు తీసుకోండి అని పంపించడం జరిగింది. ఈ విషయంపై క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి సేవకులు అందరూ కూడా ఒక ఆందోళనలో ఉన్నారు. ఎఫ్ఎఫ్సి నేషనల్ ఆఫీస్కి ప్రతి ఒక్కరూ కూడా ఫోన్లు చేయడం జరిగింది. ఈ ఫోన్ల ద్వారా నేను కూడా స్పందించి మీకు విషయాన్ని తెలియచేస్తున్నాను. చూడండి, చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని వినండి. చర్చిలపై సర్కార్ కన్ను అని ఒక పత్రిక కూడా రాయటం జరిగింది. చర్చిలపై సర్కారు కన్ను అని ఒక పత్రిక రాయటం జరిగిందండి. నా సొంత మాట కాదు, దయచేసి గమనించండి. ఉంది. ఈ నేపథ్యంలో ఈ ఉత్తర్వులు క్షేత్రస్థాయిలో చర్చనీయాంశంగా మారాయి. ప్రజాశక్తి ఆ సేకరించిన సమాచారం ప్రకారం ఫిబ్రవరి పదో తేదీన ఇరవై ఏడు పన్నెండు ఒకటి ఆరు నాలుగు నెంబర్తో ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కార్యాలయం నుంచి మెమో జారీ జారీ అయింది. P R and R D commissioner O S D పేరిట, ఓఎస్డి ఆనంద్ గారి పేరిట ఇందాక చూపించారు కదా. ఈ మెమో రాష్ట్రంలో జిల్లా రాష్ట్రంలోని జిల్లా పంచాయతీలన్నింటికీ కూడా పంపించి చర్చిలపై ఒక నిఘా వేసి ప్రతి ఒక్కరికి నోటీసులు ఇచ్చి మీ చర్చిలు పర్మిషన్లు ఉన్నాయా, పర్మిషన్ లేవా, పర్మిషన్ లేకపోతే మీ చర్చిలను ఆపేయండి, అలా ఇటువంటి భయాందోళన కలిగించేటటువంటి సంఘటన జరుగుతూ ఉంది. అధికారులు చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని వినండి. అలాగే ఉన్నటువంటి పెద్దలు ఈ విషయాన్ని వినండి. ఆ పంచాయతీ రాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఈ విషయాన్ని క్లియర్ గా వినండి. పంపించినటువంటి ఓఎస్డి గారు కూడా మీరు క్లియర్ గా వినండి. అలాగే దీన్ని ఎవరైతే R T I two thousand five act ప్రకారంగా అడిగారో పెద్దిరెడ్డి ప్రసన్న కుమార్ గారు, మీరు కూడా క్లియర్ గా ఈ విషయాన్ని వినవలసిందిగా నేను తెలియచేస్తూ ఉన్నాను. ఒక విషయం చెప్తూ ఉన్నాను, మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం. ఓకే అండి. ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఆ కొన్ని మత విద్వేషాలను రేపే సంస్థల ద్వారా సోషల్ మీడియాలో మీడియాలో ఉవ్వెత్తున విద్వేషాలు లెగుస్తా ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వచ్చేటటువంటి ప్రమాదం ఉంది. ఎక్కడికక్కడే చర్చిల మీద దాడులు పురికొల్పుతా ఉన్నారు. ఈ విషయంలో ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో గత ఆరు సంవత్సరాలుగా ఉద్యమిస్తున్నటువంటి organisation F F C I Christian National Organisation. ఈ ఆర్గనైజేషన్ ద్వారా రెండు వందల యాభై ఆరుకు పైగా సమస్యలను పరిష్కారం చేయడం జరిగింది. పిటిషన్ మీరు తీసుకొని ఆ పిటిషన్ మీదుగా ఇప్పటికిప్పుడు చర్యలు తీసుకోండి అని అంటున్నారు కదా. ఎన్ని టెంపుల్స్ కి పర్మిషన్లు ఉన్నాయి? అట్ the same రెండు వేల ఐదు ఆర్టీఐ యాక్ట్ ప్రకారంగా అడిగే రైట్ మాకు కూడా ఉంది కదా, మాకు కూడా ఉంది కదా. మాకు కూడా ఉన్నటువంటి ఇదే ఆ చట్టాన్ని ఉపయోగించి మేము కూడా ఆర్టీఐ వేసి ఏదైతే గ్రామీణాభివృద్ధి పంచాయతీ పంచాయతీరాజ్ ఉందో మీకు కూడా నేను పిటిషన్ పంపిస్తాను. ఆ పిటిషన్ ఆధారంగా ఎన్ని టెంపుల్స్ ని మీరు చర్యలు తీసుకుంటారు, ఎన్ని టెంపుల్స్ పై మీరు చర్యలు తీసుకుంటారు, ఎన్ని రామాలయాలపై మీరు చర్యలు తీసుకుంటారు, ఎన్ని శివాలయాలపై చర్యలు తీసుకుంటారు, ఎన్ని హిందూ దేవాలయాలపై మీరు చర్యలు తీసుకుంటారు?
తక్షణమే. ఇంకా ప్రభుత్వంలో ఏమీ పనులు లేనట్టుగా ఈరోజు ఇది ఒక్కటే కీలకమైనటువంటి పెద్ద అంశంగా భావించి మీరు ఇప్పటికిప్పుడు మీరు చేస్తున్నటువంటి ఈ కార్యాచరణ, ఇది లౌకిక భారతదేశము, ప్రజాస్వామ్య భారతదేశము, అన్ని మతాలు కలిసి చక్కటి ఆ శాంతియుత వాతావరణంలో వారి యొక్క భక్తి విశ్వాసాలను కొనసాగిస్తున్నటువంటి భారతదేశము. ఈ భారతదేశంలో ఈ చట్టాన్ని ఉపయోగించి మీరు చేస్తున్నటువంటి ఇప్పటికిప్పుడు కొంపలు మునిగిపోవటానికి గల కారణం ఏంటి? దీని మీద ఖచ్చితంగా అందరూ స్పందించాలి. మేము కూడా ఆర్టీఐలు వేయబోతున్నాం. వేసినటువంటి ఆర్టీఐలకి మీరు సమాధానం ఇవ్వగలరా? మీరు వెంటనే ఏదైతే క్రైస్తవుల మీద చర్యలు తీసుకోవాలన్నారో అదే చర్యలు అందరి మీద తీసుకోగలరా? అందరి మీద తీసుకోగలరా? సరే, ఈ విషయాన్ని కూడా ప్రక్కన పెడదాం. ఈ విషయాన్ని కూడా ప్రక్కన పెడదాం. ఇది చాలా చిన్న విషయంగా అయితే నేను భావిస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక విషయం ఏంటి అని అంటే, ఒక ఆర్టీఐ పిటిషను జనరల్ అలాగే పర్టికులర్ అనే రెండు విషయాల మీద పనిచేస్తుంది. జనరల్ విషయం, ఇక్కడ పెద్దిరెడ్డి అనే వ్యక్తి, పెద్దిరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనే వ్యక్తి వేసినటువంటి పిటిషన్లో ఇరవై ఆరు జిల్లాల్లో పిటిషన్ వేసేవాడు ఫలానా సమ్ కోటేశ్వరరావు అనే వ్యక్తి, లేకపోతే ఫలానా జోసఫ్ అనే వ్యక్తి చర్చి కట్టుకున్నాడు, అతను దానికి పర్మిషన్ ఉందా లేదా, దీన్ని అధికారులు తీసుకొని ముందుకెళ్తారు. అలా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చర్చిలు అని అంటే అధికారులకి ఇంకా పనేం లేదు. ప్రైవేటు వ్యక్తులు వేసినటువంటి పిటిషన్లు అన్నీ కూడా మోసుకెళ్ళి ప్రైవేటు వ్యక్తులు వేసినటువంటి పిటిషన్ల ఆధారంగా ఇక ఎంక్వైరీలు చేసి వాటిని దర్యాప్తు నిర్వహించి ఎక్కడికక్కడ కూలగొట్టడం, చేయటం, మేము వాళ్ళ మీద వేయటం, వాళ్ళు మా మీద వేయటం, ఇదేనా ప్రభుత్వ అధికారులకు ఉన్నటువంటి పనితీరు? ఏ పనితీరుని ఉద్దేశించి పాస్ చేసినటువంటి ఏ సర్క్యులర్ను ఉద్దేశించి మీరు చర్చిలకు నోటీసులు ఇస్తున్నారు? ఈ విషయాన్ని ఖచ్చితంగా మీరు తెలియజేయాలి. ఏ సర్క్యులర్ను ఉద్దేశించి మీరు చర్చిలకు నోటీసులు ఇస్తున్నారు? ఒక ప్రైవేటు వ్యక్తి మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి, క్రైస్తవులను భయభ్రాంతత్వానికి గురి చేసి, క్రైస్తవ సంస్థలు మరలా వారి మీద ఆర్టీఐలు వేసి ఒకరికొకరు ఆర్టీఐలు వేసుకుంటూ ఈ రకంగా ఒకరి ఎడల ఒకరు విద్వేషాలను రెచ్చగొట్టుకునేటట్లుగా క్రియేట్ చేస్తూ ఉన్నది ప్రభుత్వ అధికారులు కాదంటారా? ప్రభుత్వ అధికారులు కాదంటారా? పీస్ కమిటీలు ఏమైపోయినాయి? అధికారులు లా అండ్ ఆర్డర్ను కాపాడవలసినటువంటి అధికారుల యొక్క పనితీరు ఏమైపోతుంది? ఈ సర్వేలు ఆపేయండి అని ప్రభుత్వం ఒక ఆర్డర్ను పాస్ చేయలేదా? జరుగుతున్న పరిస్థితుల దృష్ట్యా ఈ ఆర్డర్ని పాస్ చేయలేదా? నేను అడుగుతూ ఉన్నటువంటి విషయం, ఎటువంటి ఇంటెన్షన్తో పనిచేస్తూ ఉన్నారు? ఎటువంటి ఇంటెన్షన్తో పనిచేస్తూ ఉన్నారు? గౌరవ సీఎం గారు మొన్న ఆ జరిగినటువంటి క్రిస్మస్ వేడుకలో, IT Christmas వేడుకలో చాలా చక్కగా చెప్పారు. క్రైస్తవ చర్చిల పునరుద్ధరణకు, క్రైస్తవ మందిరాల కన్స్ట్రక్షన్కు అతి త్వరలో మేము నిధులను కేటాయించబోతున్నాము, మేము ఆ నిష్పక్షపాతంగా పని చేయబోతున్నాము అని చెప్పినప్పుడు చాలా సంతోషించాం. ఇప్పుడు కూడా నేను ఈ విషయాన్ని సీఎం గారి దృష్టికి తీసుకుని వెళ్ళాలని ఆశపడుతూ ఉన్నాను. ఎందుకనంటే అడ్మినిస్ట్రేషన్ తెలిసినటువంటి ఉన్నతమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి గౌరవ సీఎం గారు, గౌరవ లోకేష్ గారు, ఈ విషయాన్ని గమనించండి సార్. దయచేసి ఈ విషయాన్ని గమనించండి సార్. క్రైస్తవులకు థ్రెట్ పెడుతూ ఉన్నారు సార్. మాకు మీరున్నటువంటి గొప్ప ఉన్నతమైనటువంటి ముఖ్యమంత్రిగా, ప్రజల యొక్క ఆదరాభిమానాలని చూరగొన్నటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన విలువలు కలిగినటువంటి ముఖ్యమంత్రిగా మీరు మా ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్నారు. క్రైస్తవుల యొక్క మనోభావాలను కాపాడవలసిందిగా తెలియచేస్తూ ఉన్నాము. ఈ విషయంలో ఏదైతే ఈ ఆర్టీఐలు వేసి గందరగోళాన్ని సృష్టిస్తూ పంచాయతీరాజ్ అలాగే గ్రా గ్రామీణాభివృద్ధి శాఖకు ఏవైతే ఆర్డర్స్ పాస్ చేస్తూ ఉన్నారో, వారు ఏవైతే నోటీసులు ఇచ్చి క్రైస్తవుల్ని భయభ్రాంతత్వానికి గురి చేస్తూ ఉన్నారో ఈ విషయంపై ఖచ్చితంగా మీరు స్పందించాలి సార్. స్పందించి ఒక సర్క్యులర్ రిలీజ్ చేయండి. రిలీజ్ చేసి దాన్ని ఒక జీవో కూడా చేయాల్సిందిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఓకే సార్, ఈ విషయాన్ని క్రైస్తవ సమాజం భయపడొద్దు అని చెప్పడానికి, ఈ విషయంలో ఎవరు ఆందోళన చెందొద్దు అని చెప్పడానికి నేను ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకుని వస్తూ ఉన్నా. ఆ విషయం ఏంటి అని అంటే, ఎట్టి పరిస్థితుల్లో సర్వేలు చెయ్యొద్దు, మతపరమైనటువంటి సర్వేలు చేయొద్దు అని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఓకే, అలాగే ప్రార్థనా స్థలం చట్టంపై రెండు వారాల్లో అఫిడవిట్ దాఖలు చేయండి అని కేంద్రానికి సుప్రీంకోర్టు ఒక ఆదేశాలు జారీ చేసింది. మూడవది, క్రింది కోర్టులు ఎలాంటి సర్వేకు ఎలాంటి ఆదేశాలు ఇవ్వద్దు. క్రైస్తవ సంస్థలే, మత సంస్థలు ఏవైనా సరే వాటికి సంబంధించి ఎలాంటి సర్వేలకు ఎలాంటి ఆదేశాలు జారీ చేయొద్దు. కింద కోర్టులన్నీ కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్తూ ఉన్నటువంటి విషయం. అయితే ఇవ్వద్దని చెప్పి ప్రతి కోర్టుకి ఇచ్చినటువంటి విషయం. అలాగే ఆలయాలు, మసీదులు, చర్చిలు ఎలాంటి కొత్త కేసులు విచారణకు స్వీకరించొద్దు. పాత కేసులు కాదండి, ఇప్పుడు కొత్తగా ఈ సర్వేలు కానీ ఈ సర్వేల మీద వచ్చేటటువంటి ఆ రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎలాంటి కొత్త కేసులు విచారణకు స్వీకరించొద్దు అని సుప్రీంకోర్టు కింద కోర్టులన్నిటికీ జారీ చేసిందండి. ఆలయాలు, మసీదులు, చర్చిలు అన్నీ కూడా. ఓకే అండి. నైన్టీన్ నైన్టీ వన్ ప్రార్థనా స్థలం చట్టంపై సుప్రీంకోర్టులో కీలకమైనటువంటి వాదనలు జరిగినాయి. కీలకమైనటువంటి వాదనలు జరిగినాయి. జరిగి ఈ విషయంలో ఎవరు గొయ్యాలు తవ్వుకుంటారంటారు కదా, కొంతమంది, నేను సనాతన ఆ వర్డ్ ఉపయోగించడానికి కూడా నేను ఇబ్బంది పడతా ఉన్నా. ఆ సనాతన ఆ అడ్వకేట్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పిటిషన్ వేసేసారు సుప్రీంకోర్టులో. పిటిషన్ వేసేసి ఏదైతే మందిరాల ప్రార్థనా స్థలాల చట్టం ఏదైతే ఉందో ఆ చట్ట ప్రకారంగా అన్ని పర్మిషన్ లేని చర్చిలన్నింటినీ తీసేయాలి అని చెప్పి చక్కగా ఈ అడ్వకేట్లు అందరూ సనాతన ఆ అడ్వకేట్లు అందరూ వెళ్ళారు. వెళితే వాళ్ళందరికీ దిమ్మ తిరిగిపోయేటటువంటి ఒక ఆర్డర్ పాస్ చేసింది సుప్రీంకోర్టు. ఆ ఆర్డర్ ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో సర్వేలు చేస్తున్నటువంటి సర్వేలన్నింటినీ పూర్తిగా ఆపేసేయండి. చర్చిల మీద కానీ మసీదుల మీద కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ సర్వేలను ఆపేయటమే కాకోకుండా ఎలాంటి కొత్త సర్వేలు చేయొద్దు. పాత సర్వేలన్నీ కూడా తీసుకున్నటువంటి సర్వేలు ఏదైతే మీరు ఆర్డర్ ఇద్దామని చెప్పి ఏదైతే మీరు ఈ ఆపేయండి తీసేయండి అని చెప్దాం అనుకున్నారో వాటిని కూడా ఆపేసేయండి. కొత్తగా తీసుకొని వెళ్ళి ఈ కేసులు కోర్టులో ఫైల్ చేద్దాము అని అనుకుంటున్నారు, ఎటువంటి కొత్త కేసులు కూడా విచారణకు తీసుకొని రావద్దు అని ఖచ్చితంగా కింద ఉన్నటువంటి హైకోర్టులకి, జిల్లా కోర్టులకి, అలాగే లోకల్ కోర్టులకి అన్నిటికీ కూడా ఒక ఆర్డర్ పాస్ చేసింది. ఆ ఆర్డర్ కాపీ కూడా నేను అతి త్వరలో మీకు షేర్ చేస్తాను. అయితే ఆ రోజు ఈ విషయంలో మా వాదన వినండి, మా మాటలు వినండి అని సనాతన అడ్వకేట్లు అందరూ కూడా మొర్రపెట్టుకుంటున్నా సరే ఇది మత విద్వేషాలకు దారితీస్తుంది అనే ఉద్దేశంతో చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా, సంజయ్ కుమారు, కేవి విశ్వనాథను వీళ్ళ యొక్క ఆ కమిటీ చక్కటి ఆర్డర్ ఇచ్చేసింది. ఇచ్చేసిన తర్వాత ఈ కొత్తగా ఎవడో పెద్దిరెడ్డి ప్రసన్న కుమార్ అనేవాడు ఇంకోడు ఇంకోడు వేసినటువంటి ఆర్టీఐ పిటిషన్లు తీసుకొని ఆ పిటిషన్ బేస్ చేసుకొని మీరు చర్చిల మీద సర్వేలు చేయండి, మీరు వాటి మీద సర్వేలు చేయండి, మీరు వీటి మీద సర్వేలు చేయండి, ఈ పప్పులేమి ఉడకవు. అధికారులు వినండి, ఈ పప్పులేమి ఉడకవు. ఎవరైతే సర్వేలకు ఆర్డర్స్ జారీ చేస్తున్నారో వారిపై ప్రైవేట్ కేసులు వేస్తున్నాం. అలాగే హైకోర్టులో ఒక పిటిషన్ వేస్తున్నాం మీ మీద. ఎవరైతే జిల్లా పంచాయతీ అధికారి కార్యాలయము ఎవరైతే పాస్టర్స్ కి నోటీసులు ఇవ్వటానికి ముందుకొచ్చారో వారిపై ఖచ్చితంగా ఆ కోర్టులో యాక్షన్ ఉంటుంది, కోర్టులో ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది. రెండవది, సేవకులకు ఒకటే విషయాన్ని చెప్తూ ఉన్నా, సేవకులు ఎవరు కూడా ఏ అధికారి అడిగినా సరే ఏ సర్క్యులర్ ను బేస్ చేసుకొని మీరు మమ్మల్ని సర్వేలు అడుగుతున్నారు అని చెప్పానండి. అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే ఆర్డర్ పాస్ చేసిందో చర్చిల మీద సర్వేలు చేయొద్దు అని కాపీ ఏదైతే ఉందో ఆ ఆర్డర్ కాపీని ప్రతి చర్చికి మరలా ఏదైతే సర్క్యులేట్ చేశారో, ఈ పిటిషన్ వైరల్ చేశారో, అలాగే నేను ఇవ్వబోతున్నటువంటి ఆర్డర్ కాపీని కూడా మీరు మొత్తం కూడా పంపించండి, వైరల్ చేయండి. క్రైస్తవ సేవకులు క్రైస్తవ నాయకులు ఎవ్వరు కూడా ధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎటువంటి చిన్న చేంగుట్టేటటువంటి పరిస్థితి కలిగిన క్రైస్తవ్యానికి ఎఫ్ఎఫ్సిఐ క్రిస్టియన్ నేషనల్ ఆర్గనైజేషన్ ఉంది. దీని మీద స్పందించడానికి ఉన్నటువంటి ఎఫ్ఎఫ్సిఐ అడ్వకేట్లు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎఫ్ఎఫ్సిఐ జిల్లా అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారిని ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి సేవకులందరూ కూడా సంప్రదించండి. సంప్రదించి ఎఫ్ఎఫ్సిఐ ఆర్గనైజేషన్ తో కమ్యూనికేట్ అయ్యి అందరూ కలిసి పనిచేయండి. కలిసి పనిచేయడం ద్వారా అందరూ ఐక్యత ఈరోజు చాలా చక్కటి కార్యాచరణకు దారితీస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అధైర్యపడొద్దు, ధైర్య అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండండి. మీ అందరికీ తెలియచేసేది ఒకటే, యేసు ప్రభు మనకు తోడున్నాడు. అలాగే అట్ the same చట్టాలన్నీ కూడా మనకు అనుకూలంగా పనిచేస్తాయని నమ్మకం అయితే నాకుంది. దీని విషయంలో సుప్రీంకోర్టు ఆర్డర్ని తిరస్కరించి ధిక్కరించి ఏ అధికారి పనిచేసినా వారి మీద కేసులు అవుతాయి. అది కలెక్టర్ దగ్గర నుంచి సెక్రటరీ వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు కూడా చట్టం ముందు అతీతులేమీ కాదు. నేను తెలియజేస్తున్నాను. Okay, all the best. క్రైస్తవ నాయకులారా, అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండండి. యేసయ్య మన అందరికీ తోడుండును గాక. ఆమెన్.